ఛత్తీస్గఢ్లో మావోయిస్టులు మరో ఘాతుకానికి పాల్పడ్డారు. సర్పంచ్ అభ్యర్థిగా పోటీలో ఉన్న వ్యక్తిని పాశవికంగా హత్య చేశారు. దంతెవాడ జిల్లా అరణ్పూర్ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి సర్పంచ్గా పోటీలో ఉన్న బోగా బార్సా అనే వ్యక్తిని మారణ ఆయుధాలతో గొంతు కోసి చంపేశారు మావోయిస్టులు. పారాలోని ఆయన నివాసంలోకి సాయుధాలైన మావోయిస్టులు చొరబడి జోగాను నరికి చంపారు. ఛత్తీస్గఢ్లో జరుగుతున్న స్థానిక ఎన్నికల వేళ జోగా హత్య సంచలనంగా మారింది. ఛత్తీస్గఢ్లో మావోయిస్టులు మరో ఘాతుకానికి పాల్పడ్డారు. సర్పంచ్ అభ్యర్థిగా పోటీలో ఉన్న వ్యక్తిని పాశవికంగా హత్య చేశారు. ఈ హత్యకి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి నవీన్ ఫోన్ ద్వారా అందిస్తారు. నవీన్,
ఎస్ శశిరేఖ, మనం చూడొచ్చు chhattisgarh రాష్ట్రంలోని దంతేవాడ జిల్లాలోని అరణ్పూర్ గ్రామంలో మావోయిస్టులు అయితే ఘాతకానికి పాల్పడ్డ పరిస్థితి కనపడుతుంది. అక్కడే స్థానిక సంస్థల ఎన్నికలు chhattisgarh రాష్ట్రంలో జరుగుతున్నాయి. అయితే దంతేవాడ జిల్లా నుంచి ఆ ప్రాంతంలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి వ్యక్తిని అతి కిరాతకంగా రాత్రిపూట నరికి చంపిన పరిస్థితి కనపడుతుంది. అయితే మావోయిస్టులు చంపడానికి ఒకటే కారణం, ఆ ప్రాంతంలో ఎలక్షన్స్ వద్దు, ఎవరు కూడా పోటీ చేయొద్దని చెప్పేసి కూడా ఐఆర్ఎస్ మావోయిస్టులు చేసిన పరిస్థితి కనపడుతుంది. మొదటి నుంచి కూడా ఆ ప్రాంతంలో maoist అంతా కూడా జనతన సర్కార్ అంటే మావోయిస్టుల సర్కారే ఆడ ఉన్న పరిస్థితి కాబట్టి అయితే మొట్టమొదటిసారిగా ఇతను కాంగ్రెస్ అభ్యర్థిగా నామినేషన్ చేసి ఆయన పోటీ చేస్తా అని చెప్పడంతో పోటీలో కూడా ఉన్న పరిస్థితి కనపడుతుంది. అయితే ఆయన పోటీ చేయొద్దని చెప్పినప్పుడు కూడా పోటీ చేస్తున్నాడు అని చెప్పేసి కూడా అతన్ని దారుణంగా నరికి చంపిన పరిస్థితి కనపడుతుంది. అయితే ఎవరైనా సరే ఆ కొన్ని ప్రాంతాల్లో మావోయిస్టులకు సంబంధించి ఒక అల్టిమేట్ జారీ చేస్తున్నారు, ఒక లేఖలు కూడా విడుదల చేస్తున్నారు. ఏ ప్రాంతాలు అయితే పోటీ చేయొద్దు అనుకుంటున్నారో ఆ ప్రాంతాల సంబంధించిన ఏరియా కమిటీల ద్వారా మావోయిస్టులు కడపత్రాలు వదులుతున్న పరిస్థితి కనపడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో మాత్రం ఎవరికైనా ఇదే పడుతుందని చెప్పేసి ఒక అలర్ట్ అయితే వదిలిన పరిస్థితి కనపడుతుంది. మొదటి నుంచి కూడా తనకు ఒక ఏదైతే ఉందో ఒక ఇతనికి ఒక సంబంధించి పోటీ చేస్తానన్నప్పుడే ఆయనకు ఒక అల్టిమేట్ జారీ చేశారు. ఎట్టి పరిస్థితులు కూడా ఆ పోటీలో ఉండకూడదు, అలా ఎలక్షన్ అనేది ఓటు బ్యాలెట్ సంబంధించిన ఎలక్షన్స్ అనేది ఉండకూడదు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఎలక్షన్ మావోయిస్టులు పూర్తిగా కూడా వ్యతిరేకిస్తూ ఉంటారు. ఏ ఎలక్షన్ అయినా సరే కూడా అక్కడ పూర్తి స్థాయిలో కూడా ఎలక్షన్ అనేది ఓటుకు అనేది దూరంగా ఉండాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే ఈ ప్రాంతంలో దాదాపుగా కొన్ని రోజుల కంచి భారీ ఎన్కౌంటర్ జరుగుతున్నాయి. మావోయిస్టుల ఉనికి కూడా కోల్పోతున్న నేపథ్యంలో ఇక్కడ ఏమీ కాదని చెప్పేసి కూడా తను పోటీలో నిలబడ్డ పరిస్థితి పడుతుంది. అయితే అతను మాత్రం నిన్న రాత్రిపూట, ఈ రోజు రాత్రిపూట ఆయన్ని బయటికి తీసుకొచ్చి అతి కిరాతకంగా మావోయిస్టులు అయితే నరికారు. పూర్తి స్థాయిలో కూడా తను నరకడానికి కారణం కూడా వాళ్ళు చెప్పినట్టు పరిస్థితి పడుతుంది. ఎవరైనా సరే పోటీలో ఉంటే ఆ పోటీ ఖచ్చితంగా పోటీ నుంచి తప్పించుకోవాలి, ఎలక్షన్ అనేది కూడా ఎవరు ఉండకూడదు అని చెప్పేసి కూడా ఒక అల్టిమేట్ అయితే జారీ చేసినట్టు పరిస్థితి పడుతుంది. ఆ గ్రామంలో పూర్తి స్థాయిలో కూడా విషాద ఛాయలు అయితే అల్లుకున్న పరిస్థితి మనం చూడొచ్చు. పూర్తిగా కూడా మావోయిస్టులు భారీ ఎత్తున కూడా వచ్చారు. తను పడుకున్న సమయంలో బయటికి మాట్లాడాలని చెప్పేసి కూడా బయటకు పిలుచుకొచ్చి కిరాతకంగా నరికి చంపారని చెప్పేసి కూడా స్థానికులు చెప్తున్నారు. అయితే కొంతమంది ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులు కూడా వాళ్ళు ఉపసంహరణ చేసుకుంటున్న పరిస్థితి కాబడుతుంది. పోటీ నుంచి మేము తప్పుకుంటామని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి ఇక్కడ కనపడతా ఉంది.